రైట్, ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ అయింది. మున్సిపల్, రెవెన్యూ, విద్యుత్ శాఖల అంశాలపై చర్చిస్తున్నారు. ముఖ్యంగా పద్నాలుగు అంశాలు ఎజెండాగా మంత్రి మండలి సమావేశమైంది. అయితే రెండు ఇంజనీరింగ్ కేబినెట్ ఆమోదం తెలపనుందని తెలుస్తోంది. ఎస్, ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ అయింది. మున్సిపల్, రెవెన్యూ, విద్యుత్ శాఖల అంశాలపై చర్చిస్తున్నారు. ముఖ్యంగా పద్నాలుగు అంశాలు ఎజెండాగా మంత్రి మండలి సమావేశమైంది. రెండు ఇంజనీరింగ్ కేబినెట్ ఆమోదం తెలపనుందని తెలుస్తోంది. ఇక ఏపీ సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ భేటీ అయింది. రైట్, మున్సిపల్, రెవెన్యూ, విద్యుత్ శాఖల అంశాలపై చర్చిస్తున్నారు. ముఖ్యంగా పద్నాలుగు అంశాల ఎజెండాగా మంత్రి మండలి సమావేశమైంది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ఏపీ సెక్రటేరియట్ నుంచి మా ప్రతినిధి క్రాంతి లైవ్ లో అందిస్తారు. క్రాంతి,
ఏపీ సెక్రటరియట్లో ఉదయం పదకొండు గంటల నుంచి కూడా ఏపీ కేబినెట్ సమావేశం ప్రారంభమైంది. దీనికి సంబంధించి కూడా ప్రస్తుతం సమావేశం కొనసాగుతుంది. ఈ సమావేశానికి సంబంధించి దాదాపు పద్నాలుగు ఎజెండా అంశాలపైన ఈరోజు చర్చించి కేబినెట్ ఈ అంశాలకు సంబంధించి ఆమోదం తెలిపే అవకాశం కనిపిస్తుంది. ఇక చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కేబినెట్ సమావేశంలో కొన్ని కీలకమైన అంశాలపైన చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది. ప్రధానంగా తీసుకుంటే అటు అమరావతిలో గతంలో సిఆర్డీఏకి సంబంధించి నలభై నాలుగవ అథారిటీ సమావేశం నిర్వహించారు. దానిలో రెండు వేల ఏడు వందల ముప్పై నాలుగు ముప్పై మూడు కోట్లకి సంబంధించి రెండు ఇంజనీరింగ్ వర్కులకి సంబంధించి ఆమోదం తెలిపిన నేపథ్యంలో తాజాగా దానికి సంబంధించి ఈరోజు ఏపీ కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఇక తిరుపతి ఈఎస్ఐ ఆసుపత్రిలో యాభై పడకలకి సంబంధించిన వంద యాభై పడకల నుంచి వంద పడకలకి సంబంధించి అప్గ్రేడ్ చేస్తూ ప్రతిపాదనకి సంబంధించి ఏపీ క్యాబినెట్లో దీనిపైన చర్చ జరగడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఏపీ కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఇక ఏపీఎంఆర్యుడిసి చట్టంకి సంబంధించి రెండు వేల పదహారు చట్ట సవరణకి సంబంధించి అటు భవనాల లేఅవుట్లతో పాటు అనుమతులు మున్సిపాలిటీకి ఈ లేఅవుట్లు దానికి సంబంధించిన అనుమతులన్నీ కూడా మున్సిపాలిటీకి బదలాయిస్తూ కూడా ఈ చట్ట సవరణకి సంబంధించి ఈరోజు క్యాబినెట్లో చర్చ జరిగింది. దీనికి సంబంధించి కూడా క్యాబినెట్లో ఈ అంశానికి సంబంధించి కూడా క్యాబినెట్ ఆమోదం లభించింది. ఇక పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ ఆసుపత్రికి సంబంధించి మొత్తం పంతొమ్మిది నూతన పోస్టులకి అనుమతి కోరుతూ మంజూరు సంబంధించి ఈరోజు కేబినెట్లో చర్చ జరిగింది. అక్కడ డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి సంబంధించిన నియోజకవర్గం కావడం, దాంతోపాటు అక్కడ నూతన ఏదైతే పిఠాపురం డెవలప్మెంట్ ఏరియా డెవలప్మెంట్ ఆసుపత్రిలో పంతొమ్మిది కొత్త నూతన పోస్టులకు సంబంధించి కూడా కేబినెట్లో జరిగిన చర్చకు సంబంధించి ఈరోజు కేబినెట్ మంత్రిమండలి ఆమోదం తెలుపుతూ కూడా నిర్ణయం తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఇక దీంతో పాటు గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం నందిపాలెం గ్రామంలో ఆరున్నర ఎకరాలకి సంబంధించి వంద బెడ్ల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించి కూడా ఏపీ కేబినెట్లో చర్చ జరిగింది. దీ ఈ దీనికి కూడా ఏపీ కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. ఇక వీటితో పాటు ఎజెండాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే సీఎం కలగా చెప్తున్నారో నదుల అనుసంధానానికి సంబంధించి అది దాంతోపాటు రాష్ట్రంలో గోదావరి టు బనకచర్ల దీనికి సంబంధించి జరిగితే రాష్ట్రంలో కరువు అనేది ఉండదంటూ కూడా సీఎం కొంత కేబినెట్ ఎజెండా అంశాలు పూర్తయిన తర్వాత కూడా మంత్రులతో చర్చించినట్టు కూడా సమాచారం అందుతుంది. అయితే గడిచిన ఆరు నెలలకి సంబంధించి కూడా ప్రభుత్వం ఏ రకంగా చేసింది, దాంతోపాటు ప్రభుత్వ పథకాలు ప్రజలకు ఏ రకంగా చేరవేశాము, రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితి, దాంతోపాటు రాబోయే రోజుల్లో ఏ రకంగా ప్రజలకి పథకాలు అందించాలి అనే అంశాలపైన కూడా చర్చిస్తున్నట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. ఇక ఎస్పీ ఎస్ఐపిబికి సంబంధించి ఆమోదం కూడా తెలిపింది. దానిలో భాగంగానే లక్ష ఎనభై రెండు వేల నూట అరవై రెండు కోట్ల పెట్టుబడులకు సంబంధించి కేబినెట్లో చర్చ జరిగింది. దానికి సంబంధించి కూడా కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. ఈ పెట్టుబడుల వల్ల దాదాపు రెండు లక్షల అరవై మూడు వేల నాలుగు వందల పదకొండు మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు జిల్లా రామాయపట్నంలో ఆరు వేల ఎకరాల్లో తొంభై ఆరు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్ల పెట్టుబడితో బీపీసీఎల్ ప్లీనరీ ఒక భారీ రిఫైనరీకి సంబంధించిన పరిశ్రమ రావనుంది. దానికి సంబంధించి కూడా ఏపీ కేబినెట్లో చర్చ జరగడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపిన పరిస్థితి ఉంది. ఇక విశాఖపట్నం మిలీనియం టవర్స్కి సంబంధించి రెండు లక్షల ఎనిమిది వేల రెండు వందల ఎనభై చదరపు అడుగుల విస్తీర్ణంలో టీడీ టీ టీసీఎస్కి సంబంధించి పెట్టుబడులకి ఆమోదం తెలిపే అవకాశం కనబడుతుంది.
Right
ఈ అంశానికి సంబంధించి కూడా ప్రత్యేకంగా ఒక IT zone కింద విశాఖను తీర్చిదిద్దే భాగంగానే టీసీఎస్ వస్తున్న నేపథ్యంలో దానికి సంబంధించి మిలియన్ టవర్స్కి సంబంధించి టీసీఎస్ కేటాయించే విధంగా కూడా కేబినెట్లో చర్చ జరిగింది. దానికి సంబంధించి కూడా ఆమోదం తెలిపిన పరిస్థితి ఉంది. ఏమైనప్పటికీ పూర్తి స్థాయిలో పద్నాలుగు ఎజెండాకు సంబంధించిన నేపథ్యంలో దాదాపు అన్ని కూడా ఆమోదం తెలిపినట్టు కూడా కొంతమేర సమాచారం అందుతుంది. ఈ కేబినెట్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో రాష్ట్రానికి సంబంధించిన భూ కేటాయింపులు, పరిశ్రమలకు సంబంధించిన అంశాలపైన, పెట్టుబడుల అంశం ప్రధానంగా చర్చ జరిగింది. వాటికి సంబంధించి కూడా ఆమోదం తెలిపిన పరిస్థితి అయితే ఉంది.
right Kranthi, thank you for the live updates.